Waves Media Telugu కి స్వాగతం. జగ్గంపేటలో ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లు, రిక్షా వాహనదారులు, మ్యాక్సీ కారు, మోటార్ క్యాబ్ వాహనదారులకు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ప్రారంభించారు. అర్హులైన వాహనదారులందరికీ నేరుగా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కానుందని ఆయన తెలిపారు. ఈ సహాయం వాహనదారుల కుటుంబాలకు ఉపశమనం కలిగిస్తుందని, ఇంకా మరిన్ని ప్రజాహిత పథకాలతో ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని జ్యోతుల నవీన్ పేర్కొన్నారు. స్థానిక ప్రజలు, వాహనదారులు ఈ పథకాన్ని స్వాగతిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న MDO Chandrasekhar, RTO inspector Harinath, Jean Manibabu, SVS Appalaraju, Kothakonda Babu, Pandring Rambabu తదితరులు పాల్గొన్నారు.
భావి తరాల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా చాలా కంపెనీలు కూడా తీసుకురావడం జరిగింది. ఇది ఇలా జరుగుతుండగా సడన్ గా మళ్ళీ 19లో వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. నమ్మలేని హామీలతోటి, సాధ్యం కాని హామీలతోటి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మబలికి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే అరకోర సంక్షేమాలు చాలా చేశారు, కానీ అభివృద్ధిని ఆపేశారు, రోడ్లు వేయడం ఆపేశారు. రోజు కూడా ఏది చూసినా సరే, ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే 1వ తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇచ్చే పరిస్థితి నుంచి ఎప్పుడు వస్తాయి మహానుభావులు అనేసరికి దిగజారిపోయారు. ఏది చూసినా సరే పోలవరం ఆపేశారు. తీరా చూసేటప్పటికి 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టేసి పోవడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించుకుంటూ మళ్ళీ రోడ్లు వేయడం జరిగింది. మళ్ళీ పోలవరాన్ని పునః ప్రారంభించడం జరిగింది. మళ్ళీ సంక్షేమాల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ సంక్షేమ పథకాల్లో ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది.